హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రెండో భాగంలో ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. వెంకట్ దాంతో అలా కూర్చొని ఉంటే సాయంత్రానికి సార్ మేడం స్పృహ వచ్చింది అనేసరికి లోపలికి వెళ్ళాడు. ఏ నగలు వేయకపోయినా ఎంత అందంగా ఉంది అంటే తన పెళ్ళాం దివ్యమోహన్ రూపం అంటారు. ఆ దేవుళ్ళు చూసినప్పుడు మనిషి ఏదో తెలియని అంచనాలపై అనుభూతికి గురవుతాడట. తన పెళ్ళాన్ని చూస్తూ ఉంటే అసలు ఏమని వర్ణించాలో కూడా అతనికి అర్థం కాలేదు. కోపంతో ఒక్కటేద్దామనుకున్న వాడల్లా ఆమెను చూసేసరికి ఒక్కసారిగా రేజైన బీపీ అంతా జీరోకి వచ్చినట్లు వెళ్ళి పక్కన కూర్చున్నాడు అతను. డైమండ్ నగలు ఎవరైనా అమ్మాయిలు ఇష్టపడి వేసుకుంటారు అని నాకు తెలుసు, ఇలా డైమండ్ పగలగొట్టి మింగేస్తారా ఎవరైనా అని అన్నాడు అతను. నేనేదో 4-5 టైమ్స్ కలిసి అలసిపోయి పడుకున్నాను, నాకు నువ్వు డైమండ్ పగలగొట్టిన సౌండ్ కూడా అస్సలు రాలేదు. ఏదైనా ఉంటే నాతో చెప్పి ఉండాల్సింది కదా నువ్వు. ఎవరినైనా నువ్వు ప్రేమించావా, లేక ఎవరినైనా నువ్వు ఇష్టపడ్డావా, లేక నేను నచ్చలేదా, ఇష్టం లేకుండా నాకిచ్చి బలవంతంగా మీ ఇంట్లో పశువులు గాని మా ఇంట్లో పశువులు గాని బలవంతంగా ఒప్పించి నాకిచ్చి నిన్ను పెళ్లి చేశారా? ఏదున్నా నాకు ఓపెన్గా చెప్పుండాల్సింది కదా. ఇలా చెయ్యొచ్చా? నీ ప్రాణం మీదకు తెచ్చుకోవచ్చా? నీ ప్రాణం నీది ఎలా అవుతుంది? అది నాది కదా అవుతుంది. నువ్వు నా దానివి కదా అవుతావు. నీ శరీరం మీద హక్కు నాది, నా శరీరం మీద హక్కు నీకు వస్తాయి కదా. అలా నీకు చిన్న బాధ కూడా కలగకుండా రాత్రి నేను క్లోజ్ అయ్యాను కదా. నిన్ను నేనేమైనా ఇబ్బంది పెట్టానా? బాధపడ్డావా? చెప్పవేంటి? నాకు కోపం వస్తుంది. మాట్లాడు చంద్ర, ఎందుకు మాట్లాడవు? ఎందుకు ఇలా చేసుకున్నావో? ప్రాణాలంటే అంత తేలిగ్గా ఉన్నాయా నీకు? నీ మీద నేను ఎంత ప్రేమను పెంచుకున్నానో తెలుసా? నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో తెలుసా నీకు? నేను నీతో కలిసిన ఆ 5 సార్లకే నేను రాత్రంతా ఏడుస్తూనే నా కళ్ళల్లో నీళ్లు కారిపోతూనే కూర్చున్నాను తెలుసా? నా కోసం నువ్వు ఇదేనా అర్థం చేసుకుంది? నీకు ఎంత ఫ్రీడమ్ ఇస్తానని చెప్పాను. నేను అందరిలా కాదు అని అన్నాను. ఫారెన్ ట్రిప్స్ వెళ్దాము అని అన్నాను. అవసరమైతే ఫారెన్కే వెళ్ళి ఉందాము అని కూడా అన్నాను. నీతో కలుస్తూ కూడా నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను, ఎందుకు చంద్ర ఇలా చేశావు అని అంటే ఆమె మాట్లాడలేదు. చంద్ర అంటే అంటే మీరు పెళ్లి చేసుకుంది, తాళి కట్టింది హిమాకేనండి, కానీ నేను హిమని కాదు, నా పేరు చంద్ర అనేసరికి వాట్ అని నిర్ఘాంతపోయి ఒకసారి ఏంటి నువ్వు మాట్లాడేదేంటి? నీ పేరు హిమా నేను విన్నాను, మా ఇంట్లో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే పెళ్లి పత్రికల్లో కూడా చూశాను నేను హిమ అని, కాదంటావేంటి అనేసరికి, అవునండి మీరు పెళ్లి చేసుకున్నది పెళ్లి పత్రికల్లో ఉంది, మీరు తాళి కట్టింది మీ వాళ్ళు చెప్పింది హిమాయేనండి, కానీ నేను హిమని కాదు చంద్ర నా పేరు అనేసరికి, పుట్టాక పెట్టారా పెట్టాక పుట్టావే అన్న తర్వాత పుట్టాకే పెట్టారు అని అంది. మీ అమ్మా నాన్నలకి హ్యాట్సాఫ్ చెప్పాలి, నిజంగా ఆ చందమామనే కనేసి అలా ఎలా పెట్టారో పేరు, నిజంగా పొయిటిక్ మైండ్ అనుకోవాలి మీ వాళ్ళది. అసలు ఏంటి ఇదంతా? నేను తనకు తాళి కట్టడం ఏంటి, నీతో ఫస్ట్ నైట్ అవ్వటం ఏంటి? ఫస్ట్ నైట్ కాదు, మీరు హిమకి తాళి కట్టి వెళ్ళిన తర్వాత హిమ తిరిగి వ్రతం అప్పగింతల్లో ఆ తర్వాత ఫస్ట్ నైట్ అన్నీ నాతోనే చేసుకున్నారు మీరు. నాకు మాత్రం ఈ భూమి మీద సాధ్యమేమో ఒక ఆడదానికి తాళి కట్టడం, ఇంకో ఆడదానితో వ్రతం అప్పగింతలు శోభనాలు చేసుకోవడం ఏంటి? ఇదంతా నాకు పిచ్చి పడుతుంది. అసలు ఏం జరిగింది ఇప్పుడు చెప్పు చంద్ర, నేను పిచ్చోడినైపోయేలా ఉన్నాను నిజం తెలియకపోతే అనేసరికి చెప్పడం మొదలుపెట్టింది చంద్ర. మా తాత ముత్తాతల కాలం నుంచి, హిమ వాళ్ళ తాత ముత్తాతల కాలం నుంచి మా వంశం వాళ్ళు ఇంట్లో అందరూ గుమస్తాలుగా పనిచేస్తూ ఉంటారండి. హిమ నాకన్నా ఒక సంవత్సరం పెద్దది. హిమ పుట్టిన ఒక సంవత్సరానికి నేను కూడా పుట్టాను. మా నాన్నగారి పేరు గంగాధర్, మా అమ్మ పేరు శారద, మా నానమ్మ సుగుణ, మా బామ్మ, మా అమ్మా నాన్న. నేను ఎంతో సంతోషంగా ఉండగా మా నాన్నగారు కూడా వీళ్ళ ఇంట్లో గుమస్తాగా చాలా నిజాయితీగా పనిచేస్తూ ఉండేవాళ్ళు. మా అమ్మ వీళ్ళ ఇంట్లో ఏదైనా మంచి చెడు వ్రతాలు పూజలు పురస్కారాలు ఉన్నాయి అంటే ముందెత్తున తన చేయి పెట్టి అన్నీ అన్నీ చేసి పెడుతూ ఉండేది. హిమ వాళ్ళ పేరెంట్స్కి చాలా వరకు శత్రువులు ఎక్కువగా ఉన్నారండి. ఆ శత్రువులు ఎక్కువగా ఉండేసరికి వాళ్ళు ఏం చేస్తారో ఏంటో నాకైతే తెలియదు. కానీ ఆ తర్వాత ఒకరోజు హిమ వాళ్ళ అమ్మా నాన్న వెళ్లాల్సిన ఒక ఇంపార్టెంట్ పనికి మా అమ్మా నాన్నల్ని పంపించారు. ఆ చూసిన దుండగులు కారులో ఉంది హిమ వాళ్ళ అమ్మా నాన్న అనుకొని మా అమ్మా నాన్న చంపేశారు. శవాలై మా అమ్మా నాన్నలు తిరిగి వచ్చారు. మళ్ళీ అక్కడికి వచ్చిన చుట్టాలు, బంధువులు, తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు అందరూ తరతరాలుగా వాళ్ళు మీ ఇంట్లో గుమస్తాలుగా పనిచేస్తున్నారు. అతను అతని భార్య ఒకేసారి పోయారు. ఇప్పుడు ఆ ముసలావిడి సుగుణాన్ని ఎవరు చూస్తారు? ఆ పసిదాన్ని ఎవరు చూస్తారు? మీ వల్ల ఇలా జరిగినప్పుడు మీకు ఆడపిల్ల ఉంది కదా, మీరు అలా చేయకూడదు కదా, మీరే బాధ్యత తీసుకోవాలి కదా అని చెప్పేసరికి వాళ్ళ వల్లే మా నాన్న చనిపోయాడు అనే దాంతో మమ్మల్ని అవుట్ హౌస్ లో ఉండమని అన్నారు. మమ్మల్ని దివానంలోకి వచ్చి ప్రతి నెల సంబరాలు పట్టుకెళ్లే భోజనాలు వండుకోమని చెప్పేవారు. నా చదువు బాధ్యతలు వాళ్లే చూస్తాను అన్నారు. వాళ్ళేమీ మమ్మల్ని ఊరికనే ఉంచుకోలేదండి. మా నాన్నమ్మతో వంట పని చేయించుకునేవాళ్ళు. ఇక నాతో ఇంట్లో ఏదైనా నగలు సర్దటం, ఆ తర్వాత ఆవిడికి ఏదైనా గోరింటాకులు పెట్టడం, హిమ వాళ్ళ అమ్మకి పూజగది సర్ది పెట్టడం, డైనింగ్ టేబుల్ మీద అన్నీ తినడానికి డిష్లు సర్ది పెట్టడం, వాళ్ళు దేనికి పిలిచినా ఏ పని చెప్పినా చేస్తూ ఉండమనే వాళ్ళు. అంత దాంట్లో నేను అలా చదువుకుంటూ కాలచక్ర ప్రవాహంలో డిగ్రీ వరకు వచ్చేశాను. నాకన్నా ముందే హిమ డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత నేను సిటీకి వెళ్ళి ఉద్యోగం చేసుకుందాం అనుకుంటే నీ పెళ్లి బాధ్యత మా మీదే ఉందే, ఎవడో ఒకడికిచ్చి మేమే కట్టబెడతాము, దివాను గడప దాటి బయటకు వెళ్ళావంటే ఊరుకోము అని అన్నారు. నా ఇంటర్మీడియట్ తర్వాత మా నానమ్మ కొంచెం కొంచెంగా ఆరోగ్యం బాగోలేకుండా పోయేసరికి మంచాన పడిపోయింది. అసలు మా నానమ్మకి వాళ్ళు ట్రీట్మెంట్ కూడా చూపించలేదు. వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు తెచ్చుకో అని అన్నారు. నేను అంత పెద్ద ఇదేమీ చదవలేదండి. నేను అంత పెద్ద స్కూళ్ళల్లో కాలేజీలలో వాళ్ళేమీ నన్ను వేయలేదు. ఏదో సాదాసీదాగా డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాను. ఉద్యోగం చేసుకుందాము అంటే నన్ను వాళ్ళు వెళ్ళనివ్వలేదు. ఈలోపు హిమాకి పెళ్లి చూపులు అన్నారు. మీరందరూ వచ్చారు. మీరు వచ్చినప్పుడు నేను స్తంభం పక్కనే ఉన్నాను. మిమ్మల్ని కూడా చూశాను. చాలా ఇన్ఫోకస్లో ఉన్నావు నువ్వు అనేసరికి, లేదు అవుట్ ఫోకస్లోనే ఉన్నాను అనేసరికి, నా రాతకి అంతే ఉంటారు నీలాంటి వాళ్ళు ఎప్పుడు చందమామనే మబ్బులు దాచేస్తాయి కదా అన్న తర్వాత మీరు వచ్చారు, వెళ్ళారు, ఏదేదో మాట్లాడుకున్నారు. ఈసారి నేను కనపడలేదండి. ఆ తర్వాత పెళ్లి అని అన్నారు. పెళ్లి అన్న తర్వాత పెళ్లికి వచ్చే ఆ పెళ్లిలో కూడా నేను మీకేమీ కనిపించలేదు. పెళ్ళైపోయి మీరు తాళి కట్టిన తర్వాత హిమాని ఇంటికి వెనక్కి తీసుకొచ్చిన తర్వాత హిమ ఒక ఉత్తరం రాసిపెట్టి లేచిపోయిందండి అనేసరికి అలా కూర్చుండిపోయి నోరు తెరిసేశాడు వెంకట్. అవునండి అని అంది చంద్ర. ఆ ఉత్తరంలో ఏం రాసి వెళ్ళింది అనేసరికి, మిమ్మల్ని చూస్తే మీరు మగవాళ్ళ అనిపించడం లేదంట. తన ప్రియుడు తన సుఖపెట్టినంత మీరు సుఖపెట్టలేరు అని అనిపిస్తూ ఉందంట. మీరు తనకు నచ్చలేదంట. తను ఒక అతన్ని ఎప్పటినుంచో తన 8th class నుంచి ప్రేమిస్తుంది అంట. ఇన్ని సంవత్సరాలుగా ఇద్దరి మధ్య ఏర్పడ్డ శారీరక కోరికలు వాళ్ళు ఇక తమాయించుకోలేకపోతున్నారు అంట. మీతో తన జీవితం డబ్బు కోసమే తప్ప మీరు తన్ని తృప్తిపరచలేని మగాడు అని, మీకంత మగతనం, సమర్థత, సామర్థ్యం లేవు అని తనకి అనిపిస్తూ ఉంది అని, మీరు తనకి నచ్చలేదు అని, మీరంటే తనకు అసహ్యం అని, కాబట్టి ప్రేమించిన వాడితో వెళ్ళిపోతున్నాను అని అలా పారిపోయిందండి ఇంట్లో నుంచి హిమ.
ఆ తర్వాత హిమ వాళ్ళ అమ్మా నాన్న టెన్షన్ పడ్డారు, కంగారు పడ్డారు. ఈ విషయం మీ అమ్మా నాన్నలకి మీ తాత నానమ్మలకు తెలిస్తే వాళ్ళకి మీకు లావాదేవీలు ఉన్నాయంట కదా, మీ వాళ్ళు చాలా సీరియస్ మనుషులంట, వాళ్ళని కొట్టి తిట్టి పంచాయతీ పెట్టి 10 మందిలో వాళ్ళని నానా మాటలు అని అవమానం చేసి పరువు తీస్తారంట కదా, పైగా ఉన్న డీలింగ్స్ అన్నీ కట్ చేసుకుంటారంట. అందువల్ల వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, సంఘం పరంగా కూడా అవమానాలు పాలవ్వాల్సి వస్తుంది అని అప్పుడే నేను అక్కడ ఉండేసరికి ఏంటా ఏంటా అని ఆలోచించిన హిమ వాళ్ళ అమ్మకి ఒక ఆలోచన తట్టింది. ఎవరైనా పనోళ్ళ పాలేర్ల పిల్లల్లో పంపిస్తే వాళ్ళు వచ్చిన తర్వాత మీకు ఈజీగా వాళ్ళు ఎవరన్నది తెలిసిపోద్ది, వాళ్ళ చేతులు కాళ్ళు వాళ్ళు చేసే మూటి పనులు. అలా కాకుండా నేనైతే చదువుకున్నాను కాబట్టి నన్ను తీసుకొచ్చారు, నేను చెడిపోయిన దాన్ని కాదండి, తిరుగుబోద్దాన్ని కూడా కాదు, మీరు నన్ను అలా తప్పుగా అనుకోవద్దు అని అంది చంద్ర. ఏం మాట్లాడుతున్నావే అని అన్నాడు వెంకట్. కానీ నా అవసరం అలాంటిది, మా నానమ్మ చావు బతుకుల్లో ఉంది అంది చంద్ర. మీ నానమ్మను నువ్వు బ్రతికించుకోవాలి అంటే మేం డబ్బులు ఇస్తాము, ఒక 3 రోజుల పాటు నువ్వు హిమాలాగా నటించు, అక్కడికి వెళ్ళి వాడేమీ చదువుకున్నాడు, వెంటనే శోభనాలు చేసుకోడు, నీ మీద మోజుపడడు, మేలు ముసుగు తీయబాకు, ఒకవేళ వాడు మేలు ముసుగు తీయబోయినా నా కడుపులో నొప్పిగా ఉంది అని, టెన్షన్గా ఉంది అని, గుండెదడగా ఉంది అని టైం తీసుకోమని వాణ్ణి దూరంగా పెట్టి తోసేసేయ్. ఒకవేళ నిన్ను వాడు చూసినా నువ్వు మేనేజ్ చేసుకుంటూ వచ్చేసేయ్, జాగ్రత్త. ఆ తర్వాత ఏదో ఒకటి మేము కథ వినిపించి మసిబూసి మారేడు కాయం చేస్తాము, అర్థమైందా అని అక్కడ హిమా లేదన్న విషయం, నువ్వు హిమా కాదన్న విషయం తెలియడానికి అస్సలు వీల్లేదు అని చెప్పి ఆ తర్వాత నన్ను వెంట పెట్టుకుని వచ్చి నేను ఆ పని చేయలేను అంటే నానమ్మ శవాన్ని చూస్తానని బెదిరించి బలవంతంగా తీసుకొచ్చారండి. ఆ తర్వాత నాతోనే మీకు అప్పగింతలు ఇచ్చారు. ఆ తర్వాత మీరు కట్టిన తాళి మెట్టెలు తను అక్కడే విసిరేసి వెళ్తే ఆ తాళి నా మెడలో వేసుకోమని ఆ మెట్టెలు నాకు పెట్టి ఆ నల్లపూసలు నా మెడలో వేశారండి. ఆ తర్వాత మీతో నేనే వ్రతంలో కూర్చున్నాను. ఆ తర్వాత మొదటి రాత్రికి నన్ను సిద్ధం చేసి మీ ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ చూడకూడదని గదిలోకి పంపించారు. గదిలోకి పంపించిన తర్వాత నేను వాళ్ళు చెప్పింది నిజమే అనుకున్నాను. ఒక ఆడదాని మీద ఇష్టపడే మగాడు శోభనం గదిలోకి భార్య ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు అని మా నానమ్మ చెప్పింది. అలాంటిది మీరు కిటికీ వైపు తిరిగి ఆలోచించుకుంటూ ఉన్నారు. అమ్మయ్యా అనుకుని అప్పుడే నాకు గుండెదడ కాస్త తగ్గింది. మిమ్మల్ని నియంత్రించుకోవచ్చులే అనుకున్నాను. ఉన్నట్లుండి గాలికి పలచగా ఉన్న నా మేలు ముసుగు కింద పడిపోయింది. తీసి ముఖం మీద వేసుకుందాము అనేలోపు మీరు వచ్చేశారు. మీకు ఏమైందో ఏమో తెలీదు. అటువైపు మేలు ముసుగు మీరు పట్టుకున్నారు. ఆ తర్వాత నేను మిమ్మల్ని ఆపుదాము అనుకున్నాను. మీకు జరిగిన విషయం ఇది అని చెబుదాము అనుకున్నాను. లాగిపెట్టి కొట్టి చెప్పాల్సింది కదా, ఒరేయ్ నువ్వు తాళి కట్టింది నాకు కాదురా, పనికి మాలిన వెధవా అని. అంత పెద్ద తప్పు నేను చేసి ఉండేవాణ్ణి కాదు కదా చంద్ర. నేను ఆపాలని అనుకున్నానండి. మీరు నా నోట్లో పాలు పోసేసి నా నోట్లో పాలు మీరు తాగేశారు. ఆ తర్వాత నేను చేతులు అడ్డు పెట్టుకుంటూ ఉంటే చేతులు ఆపేశారు. మీ నోటితో నా నోటిని మూసేశారు. ఆ తర్వాత నేను ఆడదాన్నే కదా, నాకు ఫీలింగ్స్ వస్తాయి కదండి. నేను మిమ్మల్ని ఆపలేకపోయాను. మీరు నన్ను ఎక్కడెక్కడో ముట్టుకున్నారు అనేసరికి I can understand అని అన్నాడు అతను. అన్న తర్వాత మీరు అలా కలిసేసరికి నా మీద నాకే అసహ్యం వేసిందండి. మా నానమ్మకి ఆ విషయం చెప్తే ఇప్పుడు నిన్ను తార్చుకొని నాకు ట్రీట్మెంట్ చేయించడానికి వెళ్ళావా అని అంటారు. మాది ఈ కులమండి, మేము కూడా వంశం పరువు ప్రతిష్టలు ఉన్నవాళ్లమే. మా ఇంటి పేరు ఇది. ఇప్పుడు నేను పరువు తీసుకోలేను. నేను అలాంటి తప్పుడు పనులు చేసిన దాన్ని కాదు. ఎవరికి ఐ కాంటాక్ట్ కూడా ఇచ్చిన దాన్నే కాదు. చాలా మంది ప్రపోజ్ చేసినా నాకు ఈ ప్రేమలంటేనే భయమని దూరంగా ఉండేదాన్ని నేను. అలాంటిది మీరు నాతో రాత్రి అలా కలవటం, మన మధ్య ఏమి జరగకపోవడం నాకు అది కళంకమే. నేను ఒకవేళ వెలయాలినా మీకు నాకు అసలు ఏం సంబంధం ఉందని నేను మీతో శారీరకం కలవడానికి దాంతోటే అవమానం తట్టుకోలేకపోయాను, బాధ తట్టుకోలేకపోయాను. గదంతా విషయం కోసం అంతా వెతికాను, దొరకలేదు. దాంతో నాకున్న డిగ్రీ నాలెడ్జ్తో డైమండ్ పగలకొట్టి మింగేశావు అంతేనా అనేసరికి తల వంచేసుకుంది చంద్ర. ఆ తర్వాత ఏం చేయాలో తెలియలేదు. మీకు ఎలా చెప్పాలో అర్థం కాలేదు. మలినమైన శరీరంతో ఎలా బ్రతకాలో తెలియలేదు. దాంతోనే తినేశానండి డైమండ్ని అనేసరికి ఉష్ అని తల పట్టుకొని కూర్చున్నాడు వెంకట్. తల పట్టుకొని కూర్చున్నాక ఇప్పుడు నా జీవితానికి అర్థమేంటో పరమార్థమేంటో తెలియట్లేదు. మీరు తాకిన ఈ శరీరం, మీరు రాత్రంతా గడిపిన క్షణాలు నా గుండెని తూట్లుగా పడిచేస్తున్నాయి. నాకు బ్రతకాలి అనిపించడం లేదు. నాకు మా అమ్మా నాన్నను నన్ను నిలదీసి ప్రశ్నిస్తున్నట్లే ఉంది. దీనికోసమైనా నువ్వు వెళ్ళింది అని. నానమ్మ అడిగితే నేను సమాధానం చెప్పలేను. తాళి కట్టకుండా ఒక మగాడి శరీరాన్ని పంచిన ఆడదాన్ని ఏమంటారండి? ఇల్లా వెలయాల్లా అని అంటారు అని అంది ఆమె. పిచ్చి మాటలు మాట్లాడకు నువ్వు అనేసరికి నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదండి అని కన్నీళ్లు పెట్టుకొని అలా వెక్కిళ్ళు పెడుతూ ఉంటే నర్స్ వచ్చి, మేడం స్టిచ్చెస్ పగిలిపోతాయండి, అలా ఏడవకూడదు అనేసరికి ఆ అమ్మాయి కన్నీళ్లు తుడిచి ఏడవద్దని ఆ అమ్మాయి చెయ్యిని తన చేతిలోకి తీసుకున్నాడు వెంకట్. చూడు చంద్ర, మన ఇద్దరి మధ్య ఏదైతే జరిగిందో అది రేప్ కాదు. నేను ఇష్టం లేకుండా నిన్ను కలవలేదు. ఒక్క క్షణం నీకొకటి చెప్పాలి అనుకుంటున్నాను నేను. రాత్రి జరిగింది ఏమైనా నిన్ను చూడక ముందు వరకు నా మనసులో ఎన్నో అలజడులు, పెళ్లి మీద కానీ ఆడదాని మీద కానీ, లైఫ్లో మళ్ళీ ఒక కొత్త మనిషిని welcome చేయడానికి కానీ రెడీగా లేని నేను నిన్ను చూసిన క్షణం నా మతి భ్రమించిందనే చెప్పాలి. అలాగని నేనేమి ఇష్టం లేకుండా నీతో కలవలేదు, ఇష్టపూర్వకంగానే కలిశాను. కాబట్టి నిన్ను సుతిమెత్తగా పువ్వులా హ్యాండిల్ చేశాను. నేను ఒక మగాణ్ణి కాబట్టి నీకు ఫీలింగ్స్ వచ్చాయి. నువ్వేమీ రిగ్రెట్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఒక ఆడది పెళ్ళయ్యి నేను తాళి కట్టిన తర్వాత ఇంకొకరితో లేచిపోయింది అంటే దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. దానికి నేను ఎలాంటి విలువ కూడా ఇవ్వను. ఆ పెళ్ళి ఎక్కడి దాకా వెళ్ళినా సరే నిలబడదు. నువ్వే నాకు సర్వస్వం. నేను నీతోనే ఉంటాను, నిన్ను నాతోనే ఉంచుకుంటాను. నేను ఇలాంటి దాన్ని కాదండి. ఛ, నేను చెప్పేది విను, పిచ్చి మాటలు మాట్లాడకుండా. నేను అన్నది ఏంటి? ఉంచుకుంటాను అంటే నువ్వు ఇంకోలా ఉంపుడిగత్త అని ఆ లాంగ్వేజ్లో వేసుకోకు. నేను అలాంటి వాణ్ణి కాదు, నాకు సంస్కారం ఉంది. నేను ఈతరం అబ్బాయిని, అబ్రాడ్ వెళ్ళి చదువుకొని కూడా వచ్చాను. నేను చాలా బ్రాడ్ మైండెడ్. నీకు బ్రేకప్ ఏ ఉన్నా నేను యాక్సెప్ట్ చేసి ఉండేవాణ్ణి. నువ్వు వర్జిన్ కాకపోయినా నేను యాక్సెప్ట్ చేసి ఉండేవాణ్ణి. అలాంటిది నువ్వు ఎంత ప్యూరో, నేను నీ అందానికి నిజంగానే ముగ్ధుడినైపోయాను. నిన్ను తాకిన క్షణమే నేను నిన్ను ప్రేమించడం, ఇష్టపడటం మొదలుపెట్టాను. ఒక మగాడితో ఏ ఆడదైతే కాపురం చేస్తుందో తాళి కట్టిన తర్వాత ఆ ఆడదాని భార్య అని అంటారు. అలాంటిది ఒకరితో తాళి కట్టించేసుకొని ముక్కు మొహం తెలియని ఇంకొక అమ్మాయిని అమాయకురాలువైనా నిన్ను నా గదిలోకి పంపించి వాళ్ళ ఫ్యామిలీ చేసింది పెద్ద ట్రాప్. మీ నానమ్మను పెట్టుకొని నిన్ను చేసింది ఎమోషనల్ బ్లాక్మెయిల్. వాళ్ళు ఈ డ్రామా ప్లే చేసి ఎవరిని ఏం చేద్దామనుకున్నారో. నేను కాకపోయినా రాత్రి నా సిచ్యుయేషన్లో ఏ మగాడు ఉన్నా నీలాంటి ఒక అందగత్తెతో కాపురం చేయడా, చేయకుండా ఉంటాడా? ముట్టుకోకుండా ఉండటానికి మగాళ్ళలో మగతనాలు ఉండవా? గదుల్లోకి పంపించినప్పుడు వేలు ముసుగులో ఉంది అదో నువ్వో తెలియనప్పుడు తాళి కట్టిన భార్య అనే హక్కుతోనే కదా నేను క్లోజ్ అయ్యాను. మరి హిమా అని అడిగింది చంద్ర. హిమా, నేను మగాడినే కాదన్న ఆడదానితో నేనెలా కాపురం చేయగలుగుతాను? అయినా నన్ను కాదనుకునే కదా అది ఇంకొకటితో వెళ్ళిపోయింది. ఎప్పటినుంచో అదే దానికి నచ్చిన వాళ్ళతో ఒకళ్ళతోనో 10 మందితోనో దానికి నచ్చిన వాళ్ళతో తిరుగుతూనే ఉంది కదా. అలాంటి తిరుగుబోతుతో నేనేమి కాపురం చేయగలుగుతాను? నువ్వు నా భార్యవే, నేను నీ మొగుణ్ణి. అది కాదండి, మీ ఇంట్లో వాళ్ళు నన్ను కోడలుగా, నేను మీ కులం కాదు, ఏ కులం మీదే ఇదండి, మీకు మాకు పెద్ద వ్యత్యాసం ఏమీ లేదు. అసలు నువ్వు మా క్యాస్ట్ కాకపోయినా నేను ఏమీ అనుకోను, నాకు క్యాస్ట్ ఫీలింగే లేదు. నీ మొగుడు మగాడు, నేను నీ ఒంటి మీద చేయేసినప్పుడు నువ్వే నా భార్య అవుతావు. ఎవరిని ఎలా హ్యాండ్ చేయాలో, ఏ వ్యవహారాన్ని ఎలా చక్కబెట్టాలో నాకు తెలుసు. ఇవన్నీ ఆలోచించి నువ్వు టెన్షన్ పడద్దు, నువ్వు రిగ్రెట్ తీసుకోవద్దు. నువ్వు ఏమీ చెడిపోలేదు, నువ్వు తప్పు చేయలేదు, నువ్వు తప్పుడు దానివేమీ కాదు. మనసా వాచాకర్మణ మన తనువులు ఎప్పుడైతే కలిశాయో నేను మనస్ఫూర్తిగా నిన్ను భార్యగా స్వీకరించాను. ఆ క్షణమే నేను నీకు అన్యాయం చేయను. నేను అంత నీచుణ్ణి కాదు, దుర్మార్గుణ్ణి కూడా కాదు. నువ్వు తప్పుగా అనుకుని తప్పుగా ఆలోచించుకోవద్దు అని చెప్పిన తర్వాత ఆ అమ్మాయి బాధపడుతూ ఉంటే కన్నీళ్లు తుడిచి కౌగులించుకొని దగ్గర తీసుకున్నాడు అతను. గుండెలకు ఆనిచ్చుకున్నాడు. నువ్వు ఇలా టెన్షన్ పడి ఆరోగ్యం పాడు చేసుకోకు. ఇంకెప్పుడైనా ఎలాంటి సూసైడ్స్ అటెంప్ట్స్ చేశావు అంటే నేను సచ్చినంత ఒట్టే అనేసరికి ఆ అమ్మాయి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసింది. నేను అంత చెడ్డోణ్ణి ఏం కాదులే, నా మంచితనం నీకు పోను పోను తెలుస్తుంది. నేను మంచోణ్ణి, నేను మంచి మొగుణ్ణి అనేసి వెళ్ళి తను బట్టలు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత ఆ అమ్మాయిని అలా కాచుకొని చూసుకొని వారం రోజుల పాటు ఆ అమ్మాయికి తిండి తినిపించి తనే దగ్గరుండి ఆ అమ్మాయిని దగ్గరికి తీసుకొని ఆ అమ్మాయికి సపర్యలు చేయడం, నోట్లో తినిపించడం, లేపి అడుగులు వేయించడం, వాష్రూమ్కి తీసుకుని వెళ్ళడం దగ్గర నుంచి అన్నీ తనే చూసుకున్నాక డాక్టర్ డిశ్చార్జ్ చేసింది. చేసిన తర్వాత ఒక 15 to 20 days ఫిజికల్గా దూరంగా ఉండండి చాలు, ఆ తర్వాత ఏమీ అక్కర్లేదు. కిడ్స్ని కొంచెం ఒక 6 months అటు ఇటుగా 8 months తర్వాత ప్లాన్ చేసుకోండి అని చెప్తే it's okay doctor అన్న తర్వాత ఇక ఆ అమ్మాయిని తీసుకుని బయలుదేరాడు వెంకట్. ఎక్కడికండి అనంటే ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే, కానీ వాళ్ళ దగ్గర మా నానమ్మ ఉందండి. ఇప్పుడు అక్కడ ఏం గొడవ అవుతుందో, ఏం రచ్చ జరుగుతుందో ఏంటో. వాళ్ళ అమ్మాయి కోసం వాళ్ళు మనుషుల్ని పంపించారు. ఇప్పుడు నేను కనపడితే నన్ను ఎన్ని మాటలు అంటారో, నేను ఎన్ని మాటలు తీసుకోవాలో, తప్పు చేశాను కదండి అని ఆ అమ్మాయి బాధపడుతూ ఉంటే ఇలా లైఫ్ లాంగ్ తన వైఫ్ రిగ్రెట్ తీసుకోకూడదు అని తన మీద చెయ్యి వేసిన ఒక ఆడపిల్ల అమ్మాయే, ఆడదాని మనసు ఎంత కుంచుకుపోద్దో ఆ సిచ్యుయేషన్లో ఒక మగాడిగా తను అర్థం చేసుకోగలను అని ముందు వెంటనే ఆ అమ్మాయిని కారు ఎక్కించుకొని ఆ అమ్మాయిని ఒక గుడి దగ్గర తీసుకుని వెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడే డ్రెస్సింగ్ రూమ్లో చీర తీసుకుని వచ్చి ముందు ఆ చీర అమ్మాయికి మార్పిచ్చి అక్కడికక్కడే పంతులు గారి చేత మంత్రాలు చదివించి వేద మంత్రాల సాక్షిగా దేవుడి సాక్షిగా ఆ అమ్మాయి మెడలో తాళి కట్టాడు. ఇప్పుడు నువ్వు నా భార్యవి, నాలో సగానివి, ఇది ఎవ్వరూ కాదంటానికి లేదు, ఏం చేయాలో నేను చూసుకుంటాను, నువ్వు పదా అని చెప్పి ఆ అమ్మాయిని తీసుకొని ఇంటికి తీసుకుని వచ్చి చేయి పట్టుకొని తీసుకుని వస్తూ ఉంటే అక్కడే ఉన్న తాత నాన్న, ఏంట్రా ఎవరా అమ్మాయి, ఏంటా చనువు, అలా పరాయి ఆడదాన్ని చేయి పట్టుకుని లోపల తీసుకుని రావచ్చా అనేసరికి ఇక్కడున్న మీ ఒక్కొక్కళ్ళకి బుద్ధి జ్ఞానాలు ఏమైనా ఉన్నాయా అసలు అనేసరికి ఏమిట్రా పెద్ద చిన్న లేకుండా మాట్లాడటం అని అమ్మ అంటే ఎక్కడికి పోతాయమ్మా బుద్ధులు అని నోర్ముయ్ నువ్వింకా అనేసరికి అక్కడే ఉన్న హిమ వాళ్ళ అమ్మా నాన్నలు ఆడిన డ్రామా ఇంకా తెరదించలేదా, కంటిన్యూ చేస్తూనే వచ్చారా? ఏ డ్రామా బాబు, ఏం డ్రామా అనేసరికి మిమ్మల్ని చేత్తో కాదు చెప్పు తీసుకుని కొడతాను, నా సంగతి బాగా తెలియలేదు మీకు, ఏమైందిరా అనేసరికి ఏమైందా, ఇది జరిగింది ఇది జరిగింది అనేసరికి లేచి వెళ్ళి వెంకటమ్మ దవడ పాల్గొట్టింది హిమ వాళ్ళ అమ్మది. రమణాచలం వెంకటాచలం వెళ్ళి హిమ వాళ్ళ చుట్టాల్ని హిమ వాళ్ళ నాన్ని పళ్ళు రాలగొట్టారు. ఆ తర్వాత వాళ్ళు మాకు అన్యాయం చేయొద్దు అని మా అమ్మాయి కోసం మనుషుల్ని పంపించాము అని, దొరికింది అని వెతికిచ్చాము అని, మా అమ్మాయి వస్తుంది అని మీరు కాస్త సమయం ఇవ్వండి అని తెలిసి తెలియక తప్పు చేసింది అని, ఏం చేయాలో తెలియక ఈ అమ్మాయిని ఇలా పంపించాల్సి వచ్చింది అని, కానీ నేను మీ అమ్మాయే తను అనుకొని నేను తన ఒంటి మీద చెయ్యి వేశాను, తనతో కాపురం కూడా చేశాను, అర్థమవుతుందా పశువుల్లారా చెప్తుంటే అనేసరికి నువ్వు ఆగరా అని ఆ తాత హిమ వచ్చింది అన్నారు. హిమ చూసిన వెంకట్ వాంతులైపోయినాయి. ఒక్కసారిగా ఏంటిది ఇంత చండాలంగా ఉంది అని వెంకట్కి చంద్రని హిమాని పక్క పక్కన పెడితే నిజంగా చెప్పాలి అంటే అసహ్యంగా ఉంది. అలాంటిది ఒక ఆడది తన మగాడు కాదు అని తనను రిజెక్ట్ చేయడం, దొంగ చూపులు చూడడం, వేల చూపులు చూడడం, అది ఒక రకమైన చూపులు చూడడం చాలా తేడా క్యాండిడేట్ అని అర్థమైపోయింది వెంకట్కి. ఆ తర్వాత తీసుకుని వెళ్ళి ముసలమ్మ ముసలాయన కాళ్ళ మీద పడేయించి అక్కడే ఉన్న వెంకటాచలం కాళ్ళ మీద పడేయించితే అక్కడే నుంచొని కల్పన అను వాళ్ళ భర్తలు చూస్తూ నుంచున్నారు. ఇంత దాంట్లో పెద్ద మనుషులందరూ వచ్చారు, పెద్ద పంచాయతీలు కూడా పెట్టారు. వాళ్ళ వైపున వీళ్ళ వైపున మాటలు జరిగాయి. అంతా అయ్యి గదుల్లోకి వెళ్ళి మాట్లాడుకొని బయటకు వచ్చిన తర్వాత ఫైనల్ చేసిన విషయం ఏంటి అంటే, రమణాచలం పెద్ద మనిషిలాగా కూర్చొని, అమ్మాయి మా మనవడు నీ ఒంటి మీద చెయ్యి వేసినందుకు, నీతో కాపురం చేసినందుకు లెక్క లెక్కగానే కట్టివ్వాలి. కాబట్టి నీకు 10 లక్షల రూపాయల రొక్కం, 10 తులాల బంగారం, 2 ఎకరాలు పొలం పెట్టి ఇస్తాము. నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి. ఇక ఒరే నీకు చెప్పే విషయం తప్పో ఒప్పో తెలియక చేసింది. మన పెద్ద పెద్ద ఇళ్లల్లో, పెద్ద పెద్ద కులాల్లో ఇలాంటివి సహజం. అమ్మాయిని గంగకు తీసుకెళ్ళమన్నాము, తీసుకెళ్లి గంగలో పవిత్రపరిచి తీసుకుని వస్తారు వాళ్ళు. తాళి కట్టింది ఆమెకే కాబట్టి ఆమెతో నువ్వు కాపురం చేసుకొని ఇక నీ లైఫ్ నువ్వు ఇక్కడి నుంచి మనం అనుకున్న ప్రకారం సాగించు అనేసరికి, బుద్ధి జ్ఞానాలు ఉన్నాయా మీకు? కడుపుకు అన్నం తింటున్నారా లేక గడ్డి తింటున్నారా అని అడిగేసరికి చంద్ర కళ్ళల్లో వాళ్ళలా మాట్లాడేపాటికి ఆ అమ్మాయి ఒక గుంపుడు కత్త అన్నట్లు కన్నీళ్లు కారిపోతున్నాయి. తనేమైనా నేను ఉంచుకున్న ఉంపుడు గత్త అనుకుంటున్నావా తాత? తన మెడలో నేను తాళి కట్టాను, తనని నేను ఎలా వదిలేస్తాను? అసలు ఇలాంటి అంటే వెలయాలతో నేను ఎలా కాపురం చేస్తాననుకుంటున్నావు అనేసరికి, సరేరా ఇప్పుడేమంటావు? ఆ అమ్మాయిని వదలను అంటావు. మన రాజకుటుంబాల్లో ఇవన్నీ సహజమే. ఒక పెళ్ళాం ఉన్న తర్వాత ఉపపత్నులు కూడా ఉంటారు, తప్పులేదు. ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళి ఒక చోట పెట్టి వెళ్ళి కలిసి వస్తా ఉండు, పిల్లల్ని ప్రసాదించు, ఆస్తిలో ఓ 10 పైసలు వాటా కూడా పెడదాం అని అన్నాడు వాళ్ళ తాత. నేను ఒప్పుకోను, తనే నా భార్య, దీన్ని నేనెందుకు ఏలుకుంటాను? సరే ఇదే ఇంట్లో ఆ అమ్మాయి కూడా ఉంటది, ఈ అమ్మాయి ఉంటది. ఒకరోజు ఆ అమ్మాయితో ఒకరోజు ఈ అమ్మాయితో కాపురం చేయరా అని అన్నారు వాళ్ళు. నేనా చచ్చినా చేయను దాంతో కాపురం. అసలు నేను ఎలా చేస్తాను దాంతో కాపురం? నేను మగాడినే కాదు అని ఉత్తరాలు రాసి పెట్టింది. అది వెళ్ళిపోయిన తర్వాత దాంతో నేను కాపురం చేయడం ఏంటి? చెప్పిన మాట వినకపోతే పళ్ళు రాలుతాయి. ఏంట్రా ఎదురు సమాధానాలు చెప్పడం ఏంటి? ఎదురు సమాధానాలు చెప్పేది ఒక ఆడదాన్ని నేను ఎన్నుకునే హక్కు నాకు లేదా? ఇష్టపడే హక్కు నాకు లేదా? పెళ్లి చేసుకునే హక్కు నాకు లేదా అని అన్నాడు వెంకట్. పిచ్చి పిచ్చిగా వాగితే ఆస్తిలో చిల్లిగొవ్వ కూడా పెట్టం, బయటకు గెంటేయాల్సి వస్తుంది. ఆ అమ్మాయి మన కులం కాదు, ఆ అమ్మాయిని నీ భార్యగా మేం ఒప్పుకోము. What is dirty కులం? అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? బుల్షిట్. అక్కడి దాకా వస్తే కులాలేంటి? శరీరాలు కలవడానికి అక్కర్లేని కులాలు, మనుషులు కలవడానికి అక్కర్లేని కులాలు, కుటుంబాలు కలవడానికి పెళ్లి మాత్రమే కావాలా? నాకేం అభ్యంతరం లేదు. తను ఏ కులమైనా కూడా నాకే అభ్యంతరం లేదు. నా భార్య అవటానికి రేపు నేను నా రక్తం తన రక్తం కలిసింది, రేపైనా నేను తనతోనే పిల్లల్ని కనాలి అనుకుంటున్నాను అని చెప్పేశాడు వెంకట్. మరి హిమ జీవితం ఏమైంది? మరి చంద్రతో వెళ్ళిపోయాడా లేక ఆ ఇంట్లోనే ఉన్నాడా అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.